ఈ సైకిల్ చైన్ ఐడియా ఎవరిది సార్ అసలుకి? అది
పెద్ద స్టోరీ దానికి.
సినిమాలో హై దానికి ఉన్న బ్యాక్ అసలు ఏంటి?
Yeah. See, cycle chain idea, the basic concept, because na, but Nagarjuna is a student. He came to study. He never came to hit someone or fight someone.
మన సిఎంఆర్ జ్యువెలరీలో బిగ్గెస్ట్ జ్యువెలరీ ఫెస్ట్ మొదలైంది. ఇప్పుడు మీకు ఇష్టమైన చోకర్స్, హారాలు, నెక్లెస్లు, బటానాల విఏపై flat fifty percent off.
And but he was forced into a situation, తన ఎదురుగా ఒక అమ్మాయిని ఆ డాష్ కొట్టి వెళ్ళిపోతూ ఉంటే, and he resisted, and those guys were waiting for him. So I wanted a weapon which can be found there. He shouldn't be carrying a weapon. ఇప్పుడు వాళ్ళు అంటే రాడ్లు గీడ్లు అన్నీ తీసుకొచ్చారు ఇంటెన్షన్ కొట్టడానికి. That was not Nagarjuna's introduction intention. So first punch కొట్టిన తర్వాత, the fact that they are all getting ready for the weapons and he needs a weapon, I still can't continue with the hands. So weapon అక్కడికక్కడ ఏం చేస్తారు అంటే సైకిల్ చైన్ అని. That that was idea, because if you already got something, దెబ్బలాట్లోకి వెళ్తున్నాని, that will make him look as I mean as bad or as same as them. I wanted the difference to be created. When he has the courage, he can make a weapon out of something which is available at that time. Yeah.
R G V గారు.
అసలు అసలుకి ఈ శివ థాట్ అనేది మీకు ఎప్పుడు వచ్చింది సార్ అసలుకి సార్?
ఏది? Shiva thought?
Yes.
Yeah, Shiva thought came because I'm very, very big fan of Bruce Lee in my teens and all that. So అప్పుడు నేను ఊరికనే తిరుగుతున్నప్పుడు I was actually having a script of Raatri, the horror film. అంటే నేను అప్పుడు ఆ టైంలో I was never, అంటే ఏదో చిన్న హారర్ సినిమా చేద్దాం, నేను నాగార్జునతో చేద్దాం, లేకపోతే యాక్టర్ అంటే ఆ మూమెంట్ ఆలో, because I didn't even think Nagarjuna will do. అప్పుడు వెంకట్, "Why don't write something for Nagarjuna?" అన్నారు, స్క్రిప్ట్. నేను అప్పుడే ఆ, అంతకు ముందు రోజు I for the fifteenth time I saw Return of the Dragon, Bruce Lee. దాంట్లో a guy comes from Rome, Hong Kong to Rome. ఒక రెస్టారెంట్లో, అక్కడ రెస్టారెంట్లో ఎవరో గూన్స్ అమ్మాయిని ఏడిపిస్తే ఆయన కొడతాడు. ఆడెళ్ళి వేరే తీసుకొస్తే ఆయన కొడతాడు. మళ్ళీ ఫైనల్గా ఒక సోలో ఫైట్ ఉంటుంది. ఆ స్క్రిప్ట్ తీసుకుని రెస్టారెంట్ తీసేసి కాలేజ్ పెట్టా.
మన సిఎంఆర్ జ్యువెలరీలో బిగ్గెస్ట్ జ్యువెలరీ ఫెస్ట్ మొదలైంది. ఇప్పుడు మీకు ఇష్టమైన చోకర్స్, హారాలు, నెక్లెస్లు, బటానాల విఏపై flat fifty percent off.
<laughs> I wrote the first draft, stuffed one line order, whether believe it or not, in twenty minutes. అంటే దాంట్లో నేను చేసింది ఓన్లీ అంటే నా కాలేజ్ ఎక్స్పీరియన్సెస్, క్యారెక్టర్స్ ఇలాంటివన్నీ మార్చేసి, మార్షల్ ఆర్ట్స్ లేకుండా మామూలు ఫైట్స్ లాగా. That is how it happened, yeah.
నాకు సార్, నాకు సార్, సార్ సరే.
ఆ.